Avis vascular centre, మన దేశంలోనే the best varicose vein hospital.
రే బావా, రే బావా,
రే నువ్వెప్పుడు వచ్చావురా?
జీతం ఇచ్చేస్తారు నీకు. ఇదేనా జీతం కవరు? నా నుంచి తప్పించుకోలేవురా.
అవునవును, నువ్వు మామూలుడివా.
సరే, ఎక్కడికి తీసుకెళ్తా?
ఎక్కడికేంట్రా, రా వెళ్దాం.
స్టెల్లాకి తీసుకెళ్తావా?
స్టెల్లా అంటే?
అదేరా నెప్పలేని వైఫ్ స్టెల్లా వైన్ షాప్ రా.
రే పోరా, రా వెళ్దాం.
రే ఎక్కడికి రా?
నోరు మూసుకుని రా.
90 కొనివరా అంటే 90 షాపుకి తీసుకొచ్చేసారు. సరే నేను ఇక్కడే ఉంటాను, నువ్వు వెళ్ళి త్వరగా వచ్చా, సరేనా?
సరే వెళ్ళు.
ఎవరు నేను నీ కొట్టుకి రమ్మని చెప్పింది?
మొదటి నెల జీతం వచ్చింది, అందుకే నీకు ఏదైనా కొనాలనుకున్నాను.
తీసుకున్న జీతంతో ముందు నేను చెప్పినట్టు చేయి.
ఏం చేయాలి?
పిచ్చి గూడ్లాగా ఎదిగిన గెడ్డాన్ని కాస్త ట్రిమ్ చేయి.
Excuse me sir.
Readymade churidar.
లాస్ట్కి వెళ్ళి రైట్ తిరగండి.
నాకు బ్లూ నచ్చదని నీకు తెలుసు కదా.
ఎవరో వద్దన్నారు.
చెప్తే పెద్ద వినేసే రకమే. ఏయ్, నీకేమన్నా పిచ్చి పట్టిందా? తన్నులు తింటావు చూడు.
ఏ అంజలి, 1300 వేస్తుందని ఆ రోజు నువ్వు చుడిదార్ వద్దన్నావే, అలాంటిదే నాకు ఇప్పుడు దొరికింది.
దీని రేట్ ఎంత?
రేట్ చెప్తే మళ్ళీ ఏదో ఒక అబద్ధం చెప్పి వద్దంటావు. నాకేం చేయాలో తెలుసు, పోవే.
అమ్మయ్య, త్వరగా తీసుకున్నావా? ఎంత అయిందిరా? రే 1800 రా.
అవును నాకు తెలుసు. సరే ఇది చేయండి.
ఓకే. రే నీ జీతం ఎంతరా?
2000 రూపాయలు.
నీ ఫుడ్కి ఏం చేస్తావురా?
నాకంతా తెలుసు కానీ నువ్వు మూసుకుని ఉండు. సరే ఇవ్వండి.
ఏ ప్రభా.
రే రంగా, ఎలా ఉన్నావురా పార్షిగాడా?
నువ్వెక్కడేం చేస్తున్నావురా?
మా నేను ఇక్కడికి వచ్చి ఒక నెల అవుతుందిరా.
రే కాలేజ్ తర్వాత కనపడకుండా పోయావు కదరా, ఆశ్చర్యంగా ఉందిరా.
సరే మామా, నువ్వెక్కడున్నావురా ఎన్నాళ్ళు?
రే లండన్లో ఉన్నాను రా, ఇప్పుడే షిఫ్ట్ అయి వైజాగ్ వచ్చాను.
లండన్లో ఉన్నానంటున్నావు, ఇంకా ఈ నామాలవి?
రే ఏదేమైనా ఎక్కడికి వెళ్ళినా కల్చర్ని మర్చిపోకూడదు కదా.
సూపర్ మామా.
Hey Ranga, how is this?
Fine.
ఎవర్రా?
నా వుడ్ బి.
ఓ హలో.
రే ఇది నా వెస్టింగ్ కార్డ్, ఫ్రీగా ఉన్నప్పుడు ఆఫీస్కి వచ్చి నన్ను కలువు. ఓకే?
తప్పకుండా.
నా కాలేజ్లో రూమ్మేట్.
ఓ, మీ ఫ్రెండ్ ఏమైనా అడవి మనిషా? అలా చూస్తాడేంటి?
వాడిని పట్టించుకోకు, వాడు తెలుగు చదివినాడు, వాడి కల్చర్ అంతే. మా ఆఫీస్కి వచ్చారా?
వస్తాను. 910 నియర్ తుకారాం మందిర్, సావర్గాం, అహ్మద్ నగర్, మహారాష్ట్ర.
రే బక్కాడి రమ్ తీసుకోరా అంటే ఏంట్రా బక్కారాము కిక్కారాము అంటూ 100 సార్లు చదువుతారా? కరెక్ట్గా ఉందిరా, ఇచ్చేసిరా. వైన్ షాప్ మూసేస్తారా. రే ప్రభా, ఏదో లెటర్ వచ్చింది చూడు.
నాకై ఉండదురా, పక్క రూమ్కి వచ్చి ఉంటుంది.
అంజలి దగ్గర నుంచిరా.
రే రే ఇవ్వు.
ఏ నేను చదవకూడదా?
అది కాదు, నువ్వు నా ఫ్రెండ్ వేరా, ఇవ్వరా రే.
నేను నీ ఫ్రెండ్ కాదా? నీ జీవితంలో నాకు తెలియకుండా ఏముందిరా?
రే ఏంట్రా ఇది?
నేను నీ ఫ్రెండ్ కాదని చెప్పు, నేను చదవను.
సరే సరే సరే, త్వరగా చదువు.
మేమంతా బాంబేలో సెటిల్ అయ్యాం.
రే, ఎందుకు నవ్వుతున్నావురా?
ఇదిగో నువ్వే చదువు. లెటరట, లవ్ లెటరట.
ప్రభా, అమ్మ చనిపోయారు. బతుకు తెరువు కోసం మామయ్య బాంబేకి వెళ్తున్నారు. నేను వెళ్తున్నాను. ఆ అడ్రస్ తెలిస్తే 3 రోజుల్లో లెటర్ రాస్తాను. ఎలా ఉన్నావు? అంజలి.
అంతా పోయిందా? 1800 నేనా? నీకు లేకుండా నాకు లేకుండా ఎవడో ఒక పోస్ట్ మ్యాన్ చుడిదారిని తీసుకుపోబోతున్నాడు. అమ్మాయిలకి మాత్రం అడగకుండానే చేస్తారా? నాకు ఒక 90 కూడా ఇప్పించలేదు కదరా.
రే
పోరా. అంజలి, వేప చెట్టు, తొక్క, తోటకూర, అది ఇది అంటూ.
రే వద్దురా,
రే ఏంట్రా వద్దు అంటూ. బాంబే ఏంటో ఏంటో తెలుసారా? అక్కడ ఉండే అబ్బాయిల గురించి తెలుసారా నీకు? డేటింగ్ అంటే ఏంటో తెలుసారా? ఈ పాటికి దాన్ని ఎవరో ఎత్తుకుపోయి ఉంటాడు నీ అంజలిని.
వద్దు, నోటికొచ్చేటలా మాట్లాడకురా.
మీసాలు అయినప్పటి నుంచి ప్రేమిస్తున్నాను, ఎవడి గుర్తుంటుందిరా? ఈ పాటికి ఒక ఆర్టిని కరెక్ట్ చేస్తుంటే వద్దురా వద్దురా రే వద్దురా వద్దురా వద్దురా.
అంజలి గురించి తప్పుగా సారీ రా, నన్ను క్షమించు.
ఇది నాకు చాలరా ప్రభా, నీ వల్ల నేను అనుభవించిందంతా చాలరా. నీకు చేతులు దండం పెడుతున్నారా. జీవితంలో నా పక్కకి మాత్రం రావద్దురా, ప్లీజ్ రావద్దు, రావద్దురా.
రే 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 ఆగ్రా ఆగ్రా, రే రే ప్లీజ్ రా, ప్లీజ్, ఏదో తెలియక చేశాను రా, క్షమించరా, ప్లీజ్ రా, వెళ్ళొద్దురా, రే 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 ప్లీజ్ రా, నేను చెప్పేది వినరా, వెళ్ళొద్దురా, రే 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 రే.
వదలరా, వద్దురా, వద్దు వద్దు. ఒక ఆడదాని కోసం నన్ను కొట్టే కదా.
Light tea.
Yeah, how can I help you? Take your seat.
Thank you.
Mister Ranganath, a guest for you. Yeah.
ఛా, ఏదో మాట వరుస కంటే వచ్చేసాడు. హే ప్రభా, రారా.
రే, నీ ఆఫీస్ ఇంత పెద్దదని నాకు తెలియదురా. సారీ రా, నిన్న వేసుకుని డ్రెస్సే వేసుకొచ్చాను.
కూల్ రా, కూల్. ఇదిగోరా.
Rahul, get me a burger dude.
Yeah. Okay Jude.
Thanks రా.
ఈ రోజు కూడా నేను పెరుగన్నమే తెచ్చుకున్నాను.
ప్రభా, ఈరోజు మెస్సేనా?
అవును మేడం.
హే ప్రభా, ఒక్క నిమిషం రా. Had forward mail. Okay. Hey, ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు?
తెలుగు మాస్టర్గా పనిచేస్తున్నాను రా.
వావ్, గ్రేట్ రా. I never believe that you get a job. Telugu చదివితే ఎలా జాబ్ దొరుకుతుంది అనుకున్నాను, బట్ నీ క్యాలిబర్కి దొరుకుతుందిరా.
నువ్వు?
ఒక నిమిషం. రేవతి, దీన్ని డేవిడ్కి ఇచ్చేయండి.
యా.
ఓకే.
ఓకే.
నీకెంత సాలరీ?
2000 రూపాయలు రా.
Good good good.
ఇంకా బీఎడ్ అది చేశానంటే 2 ఏళ్ల తర్వాత 4000 ఇస్తారా.
Nice nice.
అవును, నువ్వు?
I was working in BCS London రా.
ఆహా.
ఇప్పుడు షిఫ్ట్ వైజాగ్ వచ్చాను. చిన్న కంపెనీ కానీ సాలరీస్ గుడ్.
ఓ, ఎంతరా?
జస్ట్
2 అంటే?
2 lakhs రా.
రే రే మా రే, నీకు 2 లక్షల రూపాయలు ఎలారా? అది వైజాగ్లో. ఇలా చూడు, నాకు చెవిలో పువ్వులు పెట్టాలని ట్రై చేయకు. నాకు తెలుసు నువ్వు అబద్ధాలు చెప్తావు పర్ఫెక్ట్ అని, అందుకని ఇలాగా.
రే ఏంట్రా, సాలరీ స్లిప్ చూపించగలవా?
రే, నేను నిన్ను నమ్మను. One second, one second sir, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్.
రే ప్రభా,
నేను వీడు 3 సంవత్సరాలు కలిసే చదువుకున్నాం, రూమ్మేట్స్ కూడా. వీడికి ఇంగ్లీషే సరిగ్గా రాదు, తెలుగు తెగులు.
రే చెప్పేది విను. రే ప్రభా,
వీడికి క్యాంపస్ ఇంటర్వ్యూకే నేనే సార్ ఇంగ్లీష్ నేర్పించాను.
రే గమ్మునుండ్రా.
ఇక రే, oh sorry sorry,
రే ఆఫీస్ రా. God,
I couldn't believe it రా. రే, మీ ఓనర్ని పిలు. Call your MD, call your MD.
ఆయన ఎక్కడ లేరురా, యూఎస్లో ఉన్నారు.
You రే, అన్నిటికీ ఒక హద్దుందిరా. రే, ఇంత పెద్ద ఆఫీసు, ఏసీ, కంప్యూటర్.
ప్రభా, రే ప్రభా, ప్రభా చెప్పదు, ప్రభా కంట్రోల్ లేదు ప్రభా, రే వద్దు, చెప్పేది విను.
రే మరి నువ్వు నువ్వు ఉండరా. Hello, excuse me madam, hello, where is your MD?
Prabha కూర్చో. ప్రభా, హే ప్రభా చెప్పేది విను.
మిమ్మల్ని, where is your MD?
America.
States, you America. నేను నమ్మలేకపోతున్నా సార్. మీరు మీ పని చూసుకోండి సార్, చూసుకోండి. రే రే, ఎలా రా వైజాగ్లో ఇంత పెద్ద ఆఫీస్, ఎండి యూఎస్లో? నీలాంటి వాడికి 2 లక్షల రూపాయల శాలరీ, నేను నమ్మలేకపోతున్నాను రా.
ఎందుకెలా అంటావేంటి? అటు చూడు, షీస్ గెటింగ్ 3 lakhs. తన పొజిషన్కి చేరుకోవాలని నేను ఎదురు చూస్తున్నాను.
Touch me here if you dare. రే ఏరా, 3 లక్షల రూపాయల శాలరీ తీసుకుంటే ఏమైనా రాసుకోవచ్చా?
ఏంటి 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 రాస్తుంది?
నీకు ఇంకా ఇంగ్లీష్ అంతంత మాత్రమేనా? సరే చదువు, అక్కడ ఏం రాస్తుందో చదువు.
Touch me here if you dare.
Touch me here if you dare అంటే అర్థం తెలుసా? ధైర్యం ఉంటే నన్ను ముట్టుకో అని తెలుగులో రాసుకొని ఇక్కడి నుంచి వెళ్ళగలదా?
తనకు నచ్చింది తను రాసుకుంది, నువ్వెందుకు డిస్టర్బ్ అవుతున్నావు?
డిస్టర్బ్ అవుతున్నాను రా.
నేనేం చేయగలను రా? I'm getting disturbed. I'm getting disturbed రా.
Hi.
Thank you.
Forward it, okay?
Ray Prabha, Prabha,
Hey man, what are you doing?
Touch me here if you dare.
ray వదరా
So?
Sona, so I dare.
Prabha, ray God, sorry rascal. Friend అనుకుని నేను పిలిచాను చూడు, రెండు చేత్తో కొట్టాలరా. బయటికి రా, వెళ్ళు వెళ్ళు, వెర్రి వెళ్ళు. ఒక్కసారి వచ్చావంటే అంతే.
ఏదో తెలియక చేశారా మామ? నా బుద్ధి ఏమైంది సార్? ఆ అమ్మ ఏమైనా వేసుకుంటుంది సార్. నా బుద్ధి ఏమైంది? నా బుద్ధి. ఈ చేతులు, ఈ చేతులు, తెలుగు చదువుకున్నా నేను ఎంత పని చేశాను సార్.
ఏంట్రా పటపటాని ఏంట్రా శబ్దం?
లేదు, ఏం లేదు.
ప్రభా, చాలా రోజుల తర్వాత సూర్యనారాయణ పైన మన కోసం ఫుల్ బాటిల్ పెట్టుకుని పార్టీ ఇస్తున్నాడు. నువ్వు ఇంకా రూమ్లోనే ఉన్నావేంటి? పదా,
సరే, నువ్వు వెళ్ళి, వచ్చేస్తాను.
రాకపోతే అంతే.
ప్రభా ఎంతసేపురా? ఇలా చూడు, నీకోసం ఒక ఫుల్ మెగా పెప్సీ, ఇది మాత్రమే సరిపోదని నీకోసం తందూరి చికెను, ఇది మాత్రమే కాదు ఒక ప్యాకెట్ సిగరెట్, మొత్తం 788 రూపాయల 50 పైసలు రా. ఇదంతా నీకోసమే, కానీ నువ్వు తాగవు. పెప్సీ ఓ 90 పోయమంటావా?
రే ఉండరా. ఏరా గంట సేపు తలుపు తాళం వేసుకుని ఏం చేసావురా? గోపాల్ గాలి నీకు సోకిందా?
టాప్ ఎగిరిపోతుంది. ఏ ముయ్యండ్రా. ఏ మీకెవరికి లేదా మాడాగల? పెద్దగా చెప్పొచ్చారు. బాటిల్ ఓపెన్ చేస్తావా పగలగొట్టినా?
నువ్వు జరగరా.
ఎందుకు ఇవన్నీ?
Wait wait, దేవుడా
మొదలెట్టాడ్రా.
చంద్రముఖి, నాకు లెటర్ రాసిచ్చావు కదా, సక్సెస్.
ఎందుకు ఈ పార్టీ?
చంద్రముఖి టేక్ ఆఫ్ అయిపోయిందిరా.
టేక్ ఆఫ్ అంటే?
అంటే తెలీదా? రే నువ్వన్నా చెప్పరా.
ప్రభా, నీ తెలుగు భాషలో స్పష్టంగా చెప్పాలంటే ప్రణయ కలాపం, శృంగారలీల, రమ్మించడం. అర్థమైందిగా?
రే పాఠాలు చెప్పడం ఆపి ప్యాకెట్ నువ్వు ఓపెన్ చేయరా.
ఎందుకురా తొందరపడతావు?
విప్పరా.
చాలా సంతోషం. నాకు కొంచెం
ప్రభా సీరియస్గానా? ఏ గోపాలు, రే వాడికి కొంచెం పోయిరా.
తాగు తాగు తాగు.
రే చెప్పేది నీకేరా.
ప్రభా వెరీ గుడ్ రా. ఇప్పుడే నువ్వు మ్యాన్షన్ హౌస్ లైఫ్ కరెక్ట్.
అదే ఇదిగో తీసుకో.
తాగు తాగు తాగు. అందరూ చేసి చెప్పండి రా.
అదే.
ఎప్పుడు నీకు పెళ్ళి?
చూసంతలో కప్పులో తాగుతూ పెళ్లి గురించి మాట్లాడతావేంట్రా?
ఇలా చూడు, ఈ రోజు ఒక లెటరు చంద్రముఖి పార్టీ, వచ్చే వారం ఇంకో లెటరు. రాయటానికి నువ్వున్నావు కదా, అది చంద్రముఖి కంటే అందంగా ఉంటుంది. టేకాఫ్ అయిపోయిన తర్వాత దీనికంటే పెద్ద పార్టీని నేను నీకు ఇస్తాను, సరేనా?
అలా చెప్పరా మామ.
రే రే జాగ్రత్త రే
చూడరా రాగా కొట్టేస్తున్నాడు. పర్లేదురా మాస్టర్ బాగానే పికప్ అయ్యాడు.
రే రే తాగొచ్చురా. సత్యరా, నువ్వు తాగాలంటే ఇలా తాగాలరా, సూపర్ రా. రే రే ఎక్కడికి వెళ్తున్నారా?
ఒక్క నిమిషం వచ్చేస్తాను.
రే రే రే, ఎక్కడికి వెళ్తున్నావు?
రే ఎవరన్నా పడతాడ్రా, కక్కుకుంటాడు.
ఆగురా రే.
నా అంజలికి రాయాల్సిన ఉత్తరాన్ని ఒక తప్పుడు వ్యక్తికి రాసినందుకు చాలా బాధపడ్డాను. నా స్నేహితుడు కనకయ్య చెప్పినట్టు ఈ ఊరు మారిపోయింది. వైజాగ్ ఎలా ఉందంటే అంజలి ఉంటున్న ముంబై ఇంకా దారుణంగా ఉంటుందనిపించింది. అంజలి వస్తుందన్న నమ్మకం నా నుంచి కొద్ది కొద్దిగా దూరం అయింది.
What are you doing, man? Are you a freak or what?
నీ ఎవ్వరై
What's your problem, man? Wait, hey, shit! No, shit!
రే, బయటికి రారా, బయటికి రారా.
Hey!
ఏంట్రా చెప్తా వినవా? బయటికి రారా, బయటికి రా, రారా.
Sir, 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 వదిలేండి సార్, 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 దయచేసి వదిలేండి please sir, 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 వదిలేండి sir, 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 వదిలేండి sir, please sir, sir, sir,
రే, కార్లో వస్తే పెద్ద పుడింకి నువ్వు బురద కొడతావా? కార్లో వస్తే ఎవరి మీద బురద కొడతావా?
sir. లేదు సార్, నేను కాదు సార్, సార్,
చెప్పు. ఏంట్రా లేదు సారు, ఇది బురద కదా? బురద కాదా? చెప్పు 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 చెప్పు.
నేనే చేయలేదు సార్, వదిలేయండి sir, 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 sir,
ఇది బురద కాదా? ఇది బురద కాదా? చెప్పు చెప్పు.
నేనే చేయలేదు sir, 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 నేనే చేయలేదు సార్. వాడు సార్, నేను ఇప్పుడే వచ్చాను సార్, నేనే చేయలేదు sir, sir, it's not my fault sir.
ఇటారా, ఇటారా.
Sir వద్దు సార్.
రే, మాట్లాడడానికి ఎవరు లేరా? ఒక 5 నిమిషాలు రారా, వచ్చి మాట్లాడు రా.
Sir take this sir, person mobile 5,000 cash ఉంది సార్, సార్, సార్.
ఏంటి నన్ను చూస్తే రౌడీలా ఉన్నానా? రౌడీలా ఉన్నానా? నేను డబ్బులు అడిగానా?
సార్, సార్, నేనేం చేయకండి సార్, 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 sir.
చెప్పరా. రే, నేను నిన్నేం అడిగాను రా? ఒక 5 నిమిషాలు నాతో మాట్లాడమని అడిగాను. మాట్లాడతావా?
మాట్లాడతాను సార్, మాట్లాడతాను.
కూర్చో.
పర్లేదు సార్, నేను చూటాను.
ఏయ్, కార్లో వస్తే ప్లాట్ఫామ్లో కూర్చోవా?
కూర్చుంటాను సార్, కూర్చున్నాను, కూర్చున్నాను సార్.
సారీ, కొట్టలేదు కొట్టలేదురా. నేను నీతో ఒక 5 నిమిషాలు మాట్లాడాలి అంతే. హఠాత్తుగా నువ్వు డబ్బులు అవి తీగనే కోపం వచ్చింది నాకు.
అవును, నీ పేరేంటి?
వద్దులేండి సార్.
నీ పేర్రా?
కౌశిక్ సార్.
సరే, ఎక్కడ పనిచేస్తున్నావు?
BPO.
అంటే?
Call centre sir.
అంటే ఏంటి?
కాల్ చేస్తారు, వాళ్ళకి సమాధానం చెప్పాలి.
అవును, అమెరికా నుంచి నీకెందుకు కాల్ చేస్తున్నారు?
ఇప్పుడంతా అంతే సార్. ఆ అమెరికాలో ఉండే ప్రజలందరూ వాళ్ళ కంపెనీలకు కాల్ చేస్తారు, వాళ్ళ కాల్ని మాకు డైవర్ట్ చేస్తారు. వాళ్ళకి నేను సమాధానం చెప్పాలి సార్.
సరే, ఏం మాట్లాడుతావు?
వదిలేండి సార్.
అడుగుతున్నానుగా, చెప్పు, ఏం మాట్లాడతావు?
Thanks for calling in Janus. This is Thomas here. Could I have your first and last name please? How can I help you sir?
బానే ఉందిరా ఇంగ్లీష్. అవును, ఎలా మాట్లాడు?
Thanks for calling Janus.
Thanks for calling in Jonix, I'm Thomas here. నీ పేరేమన్నా?
Kaushik sir.
మరి థామస్ అని ఎందుకు అంటున్నావు?
అది సార్, అమెరికా నుంచి వాళ్ళు కాల్ చేస్తున్నారు కదా, ఇండియా నుంచి మాట్లాడుతున్నామని వాళ్ళకి తెలియకూడదు సార్. అమెరికాలో ఉన్నట్టుగానే ఇండియా నుంచి మాట్లాడడం వల్ల నా పేరు థామస్ అని వాళ్లే పెట్టేశారు సార్.
నీకు జీతం ఎంత?
40,000 సార్.
40,000 ఇస్తే నువ్వు నీ పేరు మార్చేసుకుంటావు కదా? 4 లక్షలు ఇస్తే మీ అమ్మనే మార్చేస్తావు కదా?
అలాంటిదేం లేదు సార్, కానీ వేరే దారి లేదు సార్.
బానే ఉందిరా. ఎలా మాట్లాడు? Thanks for calling in Jonix, I'm Thomas here. Could you please tell me your first name and last name sir? How can I help you sir? బాగా చెప్పానా?
బాగా చెప్పారు సార్, అమెరికా వాళ్ళలాగే మాట్లాడారు సార్.
ఇప్పుడు నువ్వు చెప్పింది నేను చెప్పాను, ఇప్పుడు నేను చెప్పబోయేది నువ్వు చెప్పాలా? చెప్తావు కదా? చెప్తావు కదా?
చెప్తాను చెప్తాను సార్.
నువ్వు తెలుగు వాడివేగా?
అవును సార్, తెలుగు వాడినే సార్.
విలయ తాండవ హేళా విలాసాన రుద్రుడు ఆడ భూన భోంతరాళాలు దద్దరిల్లి భూతగణాలు పాడ కైలాసం కదిలేలా చాముండి గర్జించ హిమనగ ఫేనం డమరుక ధ్వానం పయనం గానం ప్రళయం విలయం భీభత్సరసమే చూపంగా కాలం మాగే శైలం ఊగే రౌద్రం రేగే భద్రం భద్రం సర్వం చిత్రం అవుతుందో అనగా శివుడే హరుడైపోయి మూడో కన్నే తెరిచి ఆడే ఆడే నటనం ఆడే దృశ్యం చూసా నేనే. చెప్పురా, చెప్పు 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 చెప్పురా చెప్పు.
అచ్చ తెలుగులా ఉంది సార్.
తెలుగులాగా ఉందా? 40,000 ఇస్తే అమెరికన్ యాక్సెంట్ లో ఇంగ్లీష్ మాట్లాడుతున్నావు. 25 ఏళ్ళుగా ఇక్కడ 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 ఇక్కడే బతుకుతున్నా నీకు తెలుగు తెలియదురా? తెలుగు.
కొట్టనని చెప్పారు కదా sir.
Sorry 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 sorry. నీకు ఈ రంగనాథం తెలుసా? రంగనాథం Sorry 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 sorry, వదిలే వదిలే.
తెలీదు sir.
వాడు నీలాగే ఒక దొంగ నా చెడుకు. 200 సంవత్సరాల క్రితం తెలుగు చదివిన నాకు 2000 రూపాయలే జీతం. 25 ఏళ్ల ముందు వచ్చిన పెట్టుందే పెట్టా కంప్యూటర్ రా కంప్యూటర్.
బాక్సా
అది చదువుకున్న వాడికి 2 లక్షల రూపాయల జీతం. ఎలా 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 చెప్పు
సార్? నేనే చెప్పగలను సార్.
రే. నేను నిన్నేదైనా చెప్పమన్నానా? నాతో 5 నిమిషాలు మాట్లాడమనేగా అన్నాను, మాట్లాడమనేగా అన్నాను, మాట్లాడమనేగా అన్నాను. రే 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 రారా, నిన్ను కొట్టను రా, రారా
పోరా రే. అబ్బా.
రారా రే పోరా ఏదో.